హాయ్, హలో, నమస్తే, welcome to my vlog. నేను మీ yerravaram kodalni. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీకు యూస్ఫుల్ గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ గా కూడా ఉంటుంది. ఒక ఫ్యామిలీ అంతా చిన్న నుంచి పెద్ద వరకు కలిస్తే ఏ ఫంక్షన్ అయినా ఎంత ఈజీగా చేయ చేయగలం అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చు. చాలా మంది కూడా వాళ్ళ ఫ్యామిలీని చూసుకున్నట్టు ఉంటుంది. వీడియో అయితే కంప్లీట్ గా చూడండి. విషయం ఏంటంటే మా సొంత అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అయితే పైట వేయించాం. అంటే మా మేనకోళ్ళకి పుష్పవతి ముందు జరిగే ఫంక్షన్ voni function పైట వేయించడం అని చెప్పేసి అంటారు. మేనమామ అయితే పైట అయితే వేస్తాడు. అది ఎప్పటి నుంచో చాలా మందికి ఆనవాయితీగా వస్తుంది. చాలా మందికి ఆచారం ఉంటేనే వేస్తారు ఇదైతేని. ఏంటక్క ఒక్క రూపాయి కూడా అవ్వదు, ఓన్లీ పువ్వులకే ఖర్చు పెట్టామని చెప్పారు కదా, వినాయకుడి బొమ్మ ఎక్కడదని అడుగుతారేమో. ఆ వినాయకుడైతే మా చెల్లి అయితే కొట్టేసి తెచ్చింది. మీరు విన్నది నిజమే, అది కొట్టేసి తెచ్చిందే. ఎలాగో చెప్తాను వినండి. మా చెల్లికి ఒక నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా ఫ్యామిలీ అంతా ఒక మ్యారేజ్ ఫంక్షన్ కి అయితే వెళ్ళాం. ఆ మ్యారేజ్ అంతా అయ్యేంత వరకు ఉండి లాస్ట్ లో మటుకు అది పీక్ అయితే తెచ్చింది అప్పట్లోని. దానికి బ్యాక్ సైడ్ అయితే మొత్తం రెడ్ కలర్ వేసి గోడకు తగిలిచ్చి తెగ చూసుకుంటూ ఉంటది ఇప్పటికిని. కానీ అది ఈ ఫంక్షన్ లో ఎలా ఉపయోగపడుతుంది అని అసలు అనుకోలేదు. దీన్ని అయితే కంప్లీట్ గా రోజెస్ తోని గుండు సూదులు ఉంటాయి కదా, దాంతో గుచ్చి అయితే మొత్తం కంప్లీట్ గా డెకరేషన్ అయితే చేస్తారు దీన్ని. ఫైనలీ ఈ వినాయకులు అయితే కంప్లీట్ గా రోజెస్ తో ఇలా డెకరేషన్ అయితే చేసాం. డెకరేషన్ కి మెయిన్ బ్యాక్గ్రౌండ్ అయితే కటన్ కట్టాలి. అట్టాకులు కట్టన్ అయితే ఎప్పటి నుంచో మేము చిన్న చిన్న వాటికి ఉంటుందని ఒకసారి ఫంక్షన్ లో ఏదో తీసుకున్నాం. అదైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. పక్కనున్న పట్టెడి మంచం కూడా స్టాండ్ కింద ఉంటదని మా వాళ్ళు అయితే కట్టేశారు. ఇక్కడ మా అత్తయ్యనైతే బాగా గేమ్ ఆడేసుకుంటున్నారు ఖాళీగా కూర్చుందని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చేతిలో ఐదు వందలు బట్టి అక్షింతలు వేయాలా? మా అత్తయ్య చూడండి, అప్పట్లో మాకు ఫంక్షన్స్ ఇంత హెవీగా చేసేవారు కాదు, చాలా బాగుందని చెప్పేసి ఆ చైర్ లో కూర్చుని ఫిక్స్ అయిపోయింది, చైర్ చాలా బాగుందని చెప్పేసి. వీలైతే ఒక ఐదు వందలు పెట్టి అక్షంతలు వేసంటే కలిసి వచ్చేస్తాయని చెప్పేసి జోక్స్ చేస్తుంది. మేనల్లు మేనకోడళ్ళం కదా, ఏడిపిస్తుంది మా అత్తయ్య అయితేని. మామూలుగా అయితే నార్మల్ గా కూర్చోబెట్టేద్దాం అనుకున్నాం మేము. అప్పటికప్పుడు అనుకున్న ఫంక్షన్ ఇది అయితేనే మాకైతే మేము అనుకున్న చైర్ అయితే దొరకలేదు, ఈ చైర్ అయితే దొరికింది. టైం ఎంత అయింది తెలుసా? సరిగ్గా ట్వెల్వ్ అయింది. డెకరేషన్ ఈ టైంలో అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ మా బ్రదర్ చూడండి ఎలా చేయాలి ఏంటని ఖాళీగా ఉన్న దాన్ని చూసి చెప్తున్నాడు, ఎక్కడ ఎలా చేయాలి ఏంటి, ఈ మంచం ఎలా కట్టండి అదని చెప్పడం తప్ప చేసేది ఏముండదు వాడైతేని. అది పూజ అయినా ఏదైనా అకేషన్ అయినా సరే మా ఇంట్లో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అయితే కలుస్తాం. కంటిన్యూగా వ్లాగ్స్ అయితే ఇలాంటివి చాలా వస్తాయి, మొత్తం అన్ని చూడండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండానే. ఈ పువ్వులైతే మా బ్రదర్ తెచ్చాడు సప్పవరం పూల మార్కెట్ నుంచి. అక్కడ నుంచి వాళ్ళ హౌస్ కూడా అక్కడే. చైర్ మీద చూడండి షార్ట్ తో ఉన్నాడు కదా గుండు వేసుకుని, వాడే మల్టీ టాలెంటెడ్, ఏ డెకరేషన్ అయినా ఏదైనా చేస్తాడో షణ్ముఖ్ అని మా బ్రదరు. బంతి పూలు ఒకటి చాలా పెద్దగా ఉన్నాయి, మొత్తం అన్ని ఫ్రెష్ గా ఉన్న పూలు అయితే తెచ్చాడు.
ఈ పువ్వులు మొత్తం సెవెన్ హండ్రెడ్ అయితే అయ్యాయి. సో మేము పువ్వులన్నీ ఇలా గుచ్చుతూ ఉంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళైతే కోన్ పెట్టుకుంటున్నారు, మరొకళ్ళు అయితే పిక్స్ చూస్తున్నారు, ఇంకొకళ్ళు అయితే బ్రేక్ ఇచ్చామన్నమాట. ఆల్రెడీ మేము ట్వెల్వ్ అయినా సరే ఇలా కబుర్లతో గడిపేసాము. అప్పటికే వన్ అవర్ అలా గడిపేసాము. భోజనం అయితే చేయడానికని వచ్చి మళ్ళీ నెక్స్ట్ డెకరేషన్ వెళ్ళి కంప్లీట్ అయితే చేసాము. మేము తెచ్చుకున్న లిల్లీ పువ్వులు కానీ అన్ని ఒక ఆర్డర్ లో చిన్న నుంచి పెద్ద వరకు పెట్టి ఇలా మొత్తం మీద ఫైనల్ డెకరేషన్ అయితే ఇలా చేసాము. తినేనండి మా ముద్దుల మేనకోళ్ళు, మా అన్నయ్య, వదిన. సో మేనకోళ్ళ పక్కన నేను లేకపోతే ఫంక్షన్ అంతా బోరింగ్ అనిపిస్తుంది కదా, అంటే నా ఫీలింగ్. సో నేను కూడా పిక్స్ దిగేసాను. మొత్తం అమ్మాయికి అయితే మేమే రెడీ చేసాం. ఫంక్షన్ అవ్వగానే ఆల్బమ్ కూడా సింపుల్ గా చేయించాము. ఈ కూడా ఫంక్షన్ పెళ్లి కూతురు కన్నా మా ఫోజులు ఎక్కువ అయ్యాయి. ఆల్మోస్ట్ మా ఫంక్షన్స్ అన్ని అలానే ఉంటాయి. మొత్తం మీద సింపుల్ గా మేము ఎక్కువ మందికి అయితే పెట్టుకోలేదు ఫంక్షన్. ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ అలా అయితే వచ్చారు. అటు మా వదిన వాళ్ళ రిలేటివ్స్ కానీ ఇటు మా రిలేటివ్స్ కానీ అందరూ కలిపి. మా మండువా లోగులు ఏదైతే ఉందో మీకు ఈ హౌస్ టూర్ కూడా తొందరలోనే చేస్తాను, మా అమ్మగారు హోమ్ టూర్. సో మండువా లోగుల్లోనే బ్యాక్గ్రౌండ్ ఇలా డెకరేషన్ చేసి చేసి పెట్టాం మొత్తం. ఆ ఉన్న స్పేస్ లోనే భోజనాలు కూడా అదే ఇంట్లోనే ఎలా అనేది కంప్లీట్ గా వీడియో అయితే చూస్తే తెలుస్తుంది. ఫంక్షన్ అయితే అయిపోయింది. సింపుల్ గా అలా ఫొటోస్ తో అలా కంప్లీట్ గా కానిచ్చాం. ఇంకా మెనూ విషయంకి వస్తే ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ కి లంచ్ అయితే ఆర్డర్ చేస్తాం మొత్తం అందరికీ కూడాని. వచ్చిన వాళ్ళందరూ మా ఇరుగు పొరుగు వాళ్ళే, మాకు తెలిసిన చుట్టాలే కాబట్టి కంప్లీట్ గా మేమైతే మొత్తం అందరికీ వడ్డించేసాం. ఇంకా షూట్ అయిపోయిన తర్వాత మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ చేసి మేము అందరూ కూడా బాగా నవ్వుకుంటూ, మామూలు జోక్స్ కాదండి, వీడియోస్ కొంచెం రీసౌండ్ వస్తున్నాయని చెప్పేసి తగ్గించేశాను. బాగా నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుతూ అలా మొత్తం ఫంక్షన్ ఈవెంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒకటి వన్ సార్లు చెప్తున్నాను అనుకోకండి, ఏ ఫంక్షన్ అయినా సరే ఒక మొత్తం అందరూ కలిసి నవ్వుతా చేసుకుంటేనే అది సరదాగా అనేది ఉంటుంది. మా ఇంట్లో అయితే ప్రతి ఫంక్షన్ ఇలా అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు మొత్తం అందరూ కలిపి అయితే చేసుకుంటాం. సో ఎవరు ముచ్చట్లు వాళ్ళైతే పెట్టుకుంటుంటే ఇక్కడ నేనైతే మొత్తం అందరినీ ఒక్కొక్క క్లిక్ అయితే వేసేస్తున్నాను. ఎవరు కాళ్ళు చూస్తున్నారు. మా నాన్నమ్మ అయితే ఇంకా పిల్లలు చూడడంలో బిజీగా ఉంది, నేను ఎలాగో ఫోన్ పెట్టుకుని తిరుగుతున్నానని చెప్పేసి మా పిల్లల కోసం ఉయ్యాలేస్తుంది. యాక్చువల్లీ ఫంక్షన్ అయితే మేనమామ చేయించాలి, వాళ్ళ అమ్మగారు వాళ్ళకి ఆనవే లేదు. అయితే వాళ్ళు పెట్టవలసినవన్నీ ఫార్మాలిటీగా పెట్టేశారు. మా మమ్మీ వాళ్ళు అయితే ఎంచారు, అంటే అత్తరు వాళ్ళే ఎంచారు. ఈ పైట అనేది ఆనవాయి ఉంటేనే వేసుకుంటారండి. చాలా మందికి ఆనవాయి ఉండదు, చాలా మందికి ఆనవాయి ఉంటుంది. Thanks for watching my vlog. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, comment, subscribe చేయడం మటుకి మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం బాబా.